వడియాలు చేస్తున్నా. ఇదిగో ఈ గ్లాస్తోని ఎనిమిది గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఎనిమిది గ్లాసుల నీళ్లు పోసుకున్న, పొయ్యి మీద పెడుతున్నా. మసలాలే.
రవ్వ వడియాలు చేస్తున్నా. పెసరు చాలా మసులుతుంది. ఎనిమిది గ్లాసుల నీళ్ళకి ఒక గ్లాసు రవ్వ అది కలుపుకుంటూ పోసుకుంటాం. ఇట్లా పోసుకుంటా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇగో రెండు స్పూన్ల ఉప్పు వేస్తున్నా. మళ్ళీ మళ్ళీ వేసుకోవద్దు, ఎక్కువ అయిపోతుంది వడియాల. ఇగో పచ్చిమిరపకాయల పేస్ట్ రెండు స్పూన్లు, కొద్దిగా నువ్వులు. మంచిగా కలుపుకోవాలి, లేకుంటే ఉండలు కడుతుంది. ఇట్లా కలుపుతూనే ఉండాలి, కొద్దిగా తగ్గించి మంట చిక్కబడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇగో ఇట్లా మంచిగా బబుల్స్ వచ్చే వరకు మంచిగా ఉడక ఉడకబెట్టుకోవాలి. వడియాలు ఇరక్కుంటే బాగుంటాయి. కొద్దిగంత జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నా ఏం లేదు, వేసుకోకున్నా ఏం లేదు, ఎందుకంటే పురుగు వస్తుంది చాలా రోజులు ఉంటే. ఇరవై నిమిషాలు ఉడికించుకుంటే దగ్గరికి అవుతుంది, చిక్కబడుతుంది. చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకోవాలి. దగ్గరికి ఉడికింది. ఇక గ్యాస్ బంద్ చేస్తున్నా. ఒక పది నిమిషాలు చల్లారితే తర్వాత పోసుకోవచ్చు వడియాలు.